ఏమైంది గట్ల కూస్తున్నావు సాగుపోయి వచ్చి?
ఏం లేదే, మంచి మంచోళ్ళకి సావొస్తుంది కదా, నాకు భయం అవుతుంది.
నువ్వేం టెన్షన్ పడకు, మీ వాళ్ళు ఎవరు మంచోళ్ళు కార్తీ.
నా భయం కూడా గదేనే, మీ వాళ్ళందరూ మంచోళ్ళే కదా.
ఓ నీ అవ్వ నాలుగెంత వీకుతుంది. ఒక నూట యాభై రూపాయలు ఉంటాయా రాదే?
నూట యాభై రూపాయలు ఎందుకు?
ఒక నైంటీకి సిగరెట్లకు.
సరే, మరి నూట యాభై రూపాయలు ఇత్తగాని నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
ఓ తొమ్మిది దాకా చదివినా.
ఏంది మరి గంత ముత్తంత చదివినావు?
ఏ పైసలు లేక మధ్యలోనే బంద్ చేసిందే.
చెత్తకు సిగ్గు మానవ ఇజ్జతి లజ్జ ఏమైనా ఉన్నాయా? పైసలు లేకనే గంత మంచి చదువును మధ్యలో బంద్ చేసినావు. ఈ దిక్కు వల్ల మందు సిగరెట్ బంద్ చేస్తే ఏమైతుంది? అడుక్కొని తాగుడు అంత అవసరమా? ఓ నీ తలపండు వాళ్ళగా రాత్రి పన్నెండు అవుతాంది, ఎరమైర కొడతాను, నీ చేతులకు జట్టలు పుట్టాయి. ఇప్పుడు ఏమైంది, ఎందుకు కొడతావు?
ఎడ్డి పూస ఏమైందని అడుగుతానవా? ఎవడాడు నీ ఫోన్కు అర్ధరాత్రి బ్యూటిఫుల్ అని మెసేజ్ పెట్టోడు?
ఓ బిత్తిరోడా, ఇది బ్యూటిఫుల్ కాదు, బ్యాటరీ ఫుల్. ఇది బ్యాటరీ ఫుల్ రా, ఇది battery full, battery full, battery full.
ఈ క్షణం నుంచి మీరు సంపాదించిన ఒక్క రూపాయి కూడా నేను తిన్నాను. నేను కష్టపడి సంపాదించిందే తింటాను. మీ రూపాయి తింటే నేను కుక్కతో సమానం.
నీ ఇష్టం.
ఎక్కడికి వెళ్తున్నారు?
నీ కోపం చూస్తుంటే నువ్వేం వండేలా లేవు. హోటల్కి వెళ్తున్నాను తినడానికి.
నేను వస్తానండి, ఒక మసాలా దోశ ఇప్పించండి.
అబ్బా, ఇసంటి వాన వారం రోజులు కొడితే ఊరంతా మునిగిపోతది.
ఇసొంటి వాన పది రోజులు కొట్టినా మన ఊరికేం కాదు.
ఎందుకేం కాదు, ఖచ్చితంగా మునిగిపోతది.
మన ఊళ్ళో ముంచటోళ్ళు తప్ప మునిగేటోళ్ళు ఎవ్వలేరు తెయ్యి.
మేడం, రెండు రోజుల నుంచి నా మొగనికి షౌలీన అసలు ఎన్ని లక్షలైనా పర్వాలేదు నేను ఇస్తా. ఎట్లాగైనా చేసి నా మొగనికి షౌలీన పట్టట్టు చేయండి మేడం.
నీ మొగుని మీద నీకెంత ప్రేమ ఉందమ్మా?
తొక్కేం కాదు, రెండు రోజుల నుంచి నేను తిట్టే తిట్లు ఈయనకి వినబడతలేవు.
నీ అవ్వ ఏంది పెయ్యి అంత పొట్టు పొట్టు నొప్పులు ఉన్నాయి. రాత్రి నేను దాగచ్చినా నా మీద గిట్లా అటాక్ చేసినవేంది కొంపదీసి?
నీ అధ్వానం పాడుగాను అట్టట్టిగా నా మీద బదనామెత్తన్నావు, ఏడదాగి పడ్డవో?
ఇవి తాగి పడ్డ నొప్పులు లెక్కలేవే, ఎవరో కావాల్సుకొని ఈ పంత మండ చంపినట్టున్నదే. అబ్బా
చే చే, నీ ఇవానంగా నాకైతే ఏం తెలియదు మరి.
అవును, గక్కడ ఉండవలసిన రోకల బండ గిక్కడికి ఎందుకు వచ్చింది?